గాలి సముద్రపు అలలతో నేను కొట్టబడి నెట్టబడి ఉండినప్పుడు, గాలి సముద్రపు అలలతో నేను కొట్టబడి నెట్టబడి ఉండినప్పుడు, ఆదరించెనే నీ వాక్యము, లేవనెత్తనే నీ హస్తము. ఆదరించెనే నీ వాక్యము, లేవనెత్తనే నీ హస్తము. హల్లెలూయా, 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 హల్లెలూయా. శ్రమలలో నీవు నాకు తోడుంటివి, మొరపెట్టగా నా మొర వింటివి. శ్రమలలో నీవు నాకు తోడుంటివి, మొరపెట్టగా నా మొర వింటివి. ఆదుకుంటివి నన్నాదుకుంటివి, నీ కృపలో నన్ను బ్రోచితివి. ఆదుకుంటివి నన్నాదుకుంటివి, నీ కృపలో నన్ను బ్రోచితివి. హల్లెలూయా, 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 హల్లెలూయా. గాలి సముద్రపు అలలచే నేను కొట్టబడి నెట్టబడి ఉండినప్పుడు, ఆదరించెనే నీ వాక్యము, లేవనెత్తనే నీ హస్తము. ఆదరించెనే నీ వాక్యము, లేవనెత్తనే నీ హస్తము. హల్లెలూయా, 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 హల్లెలూయా. వ్యాధులలో నిన్ను వేడుకొనగా, ఆపదలో నిన్ను ఆశ్రయించగా, వ్యాధులలో నిన్ను వేడుకొనగా, ఆపదలో నిన్ను ఆశ్రయించగా, చూపితివి నీ మహిమ నాకు, కొనియాడెదను ప్రియ యేసు. చూపితివి నీ మహిమ నాకు, కొనియాడెదను ప్రియ యేసు. హల్లెలూయా, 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 హల్లెలూయా. గాలి సముద్రపు అలలచే నేను కొట్టబడి నెట్టబడి ఉండినప్పుడు, గాలి సముద్రపు అలలచే నేను కొట్టబడి నెట్టబడి ఉండినప్పుడు, ఆదరించెనే నీ వాక్యము, లేవనెత్తనే నీ హస్తము, ఆదరించెనే నీ వాక్యము, లేవనెత్తెనే నీ హస్తము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.